పార్థసారథి గారు.
నమో వెంకటేశాయ. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కుంభకోణాన్ని సభ ముందుంచడానికే మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఇది ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. భక్తులు విశ్వాసంతో హుండీలో వేసినటువంటి కానుకలు లెక్కించేటువంటి పరకామణిలో పెదజీయర్ మఠం గుమాస్తా రవికుమారు నూట పన్నెండు వంద డాలర్ల విలువైనటువంటి దాస్తు దొంగ దొరికిపోయాడు అధ్యక్ష. దాన్ని కేవలం తొమ్మిది నోట్లు మాత్రమే దొరికాయని, అంటే నూట పన్నెండు నోట్లు దొరికితే కేవలం తొమ్మిది నోట్లు మాత్రమే దొరికాయని కేసు పెట్టారు అధ్యక్ష. విజిలెన్స్ వారు పోలీసు విచారణ చేస్తే ఎవరైతే దొంగిలించాడో రవికుమార్ గత ఇరవై సంవత్సరాలుగా ఇలాగే పరకామణిలో విలువైన వజ్రాలు, డాలర్లు, కానుకలు దొంగిలిస్తున్నాడని తెలిసింది. చెన్నై, హైదరాబాద్, తిరుపతి, బొంబాయిలో వందల కోట్ల ఆస్తులు కూడబెట్టాడని తెలిసింది అధ్యక్ష.
లేడీ ఎవరన్నా చేయదు చేయట్లేదా?
ఇక్కడే అప్పటి ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి దోపిడీకి తెరలేపారు అధ్యక్ష.
చేస్తుందా?
రవికుమార్ అని ఎవరైతే దొంగతనం చేశాడో అతన్ని భయపెట్టి లొంగ తీసుకున్నారు. వందల కోట్ల విలువైన ఆస్తులను తమ బినామీల పేరు మీద దోచేశారు అధ్యక్ష. అనుమానం రాకుండా ఒక నాటకానికి కూడా తెరదీశారు అధ్యక్ష. కరెక్ట్ పంతొమ్మిదవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు దొంగతనం జరిగిన ఇరవై రోజుల తర్వాత రవికుమార్ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నటువంటి సుమారుగా పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షలు డాక్యుమెంట్ వాల్యూ ఉన్న స్థిరాస్తులని తిరుమల తిరుపతి దేవస్థానానికి బదిలీ చేస్తూ దాన్ని స్వీకరించమని ఉత్తరం రాశారు అధ్యక్ష. దానం స్వీకరించడాన్ని తిరుమల తిరుపతి బోర్డులో పెట్టారు. సమయం లేదని మామూలుగా ఎవరన్నా దానం ఇస్తే పత్రికల్లో ప్రకటన ఇచ్చి స్వీకరిస్తారు, అది కూడా చేయకుండా ఒప్పేసుకున్నారు అధ్యక్ష. కరెక్ట్ గా మూడు నెలల తర్వాత అధ్యక్ష, ఈ డాక్యుమెంట్ చూడండి, లోక్ అదాలత్ కోర్టులో రాజీ చేసుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విజిలెన్స్ ఆఫీసర్ తో పాటుగా. ఆ కేసును రాజీ చేసుకుని వదిలేశారు కూడా అధ్యక్ష. ఈ వదిలేసే సమయంలో కొసమెరుపుగా అక్కడున్న సీసీ ఫుటేజ్, అంటే దొంగతనానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ను కూడా మాయం చేశారు అధ్యక్ష. ఇక్కడ రాజీ చేసే సందర్భంలో విజిలెన్స్ ఆఫీసర్ స్పష్టంగా పై అధికారి రాస్తారండి, తిరుపతిలో ఏవైతే ఈ రాజీ చేసుకుంటున్నామో దీనికి పోలీసు పెద్దల ఒత్తిడి ఉంది అని రాస్తారు. Vigilance officer stated that under the extreme pressure from the police he efforts to compromise in the court of law అంటారు. అంటే ఎవరు రాజీ కోసం ఒత్తిడి చేశారో పోలీసు వైపు నుంచి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ మధ్యనే ఒక భక్తుడు హైకోర్టులో దావా వేస్తే ఈ కోర్టు లోక్ అదాలత్ లో ఏదైతే రాజీ చేసుకున్నారో దాన్ని రద్దు చేసింది, తీవ్రంగా స్పందించింది. సిబిసిఐడి విచారణకు కూడా ఆదేశించింది అధ్యక్ష. ఈ విజిలెన్స్ నివేదిక ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా సీజ్ చేసి కోర్టు ముందు పెట్టాలని ఆజ్ఞ వేసింది అధ్యక్ష. ఎవరైతే భక్తులు కానుకలు ఇస్తారో వీళ్ళ భద్రత లేదు అన్న ఆలోచనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తులకు తీవ్ర మనోవేదనని గురి చేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడున్న శాసనసభ్యులందరూ కూడా స్వామివారి భక్తులే. తోచిన కానుకలు మేం కూడా వేసాం, అది దేవుడికి చేరలేదు అంటే ఎంత దారుణమో ఆలోచన చేయాలి. నిజంగా దేవుడికి చేరినాయా, అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకుల చేతిలోకి పోయినాయా అని తప్పనిసరిగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ సభావేదిక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉంది అధ్యక్ష, దీని మీద లోతైన విచారణ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోట్లాది మంది శ్రీవారి భక్తుల వైపు నుంచి కోరుకుంటా ఉన్నాము. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భక్తుల మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.